అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎదురు చూసిన ప్రతి ఒక్కరికి, వీడియోలో కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి, అక్క ఏమైపోయారు, ఎందుకు వీడియో పెట్టలేదు, సిస్ ఏమైంది, అక్క వీడియో కోసం వెయిటింగ్ అంటూ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి, అండ్ కామెంట్ పెట్టకపోయినా మన ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరూ కూడా నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసండి. కాకపోతే నాకు కొంత వీక్ పాయింట్ ఉంటుందండి పండగ వచ్చేసరికి, అది ఏంటో నేను మీకు చెప్పలేను. కానీ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? పండగలన్నీ బాగానే అయిపోయా? హాలిడేస్ అన్నీ కూడా ఎంజాయ్ చేశారా? సినిమాలు, పిండి వంటలు, పూజలు ఇవన్నీ కూడా బాగా అయ్యాయా? మేము కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. కాకపోతే చాక్లెట్ ఫ్యాక్టరీ మూవీ ఎవరైనా చూసారా? చిన్నపిల్లల మూవీ అండి. విల్లీ వంకా మూవీ ఎవరికైనా ఐడియా ఉంటుందేమో, చాక్లెట్ ఫ్యాక్టరీ. అందులో ఆయన చాలా విల్లీ వంకా ఉంటాడు. ఆయనకి పేరెంట్స్ అంటే పేరెంట్స్ అన్న పదమే అతనికి పలకదండి. సో పప్ప అంటూ ఉంటాడనమాట. అలాగా నాకు పండగ అంటే కొంచెం కొంచెం అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. అలా అనేసి పూజలు కానీ, పిండి వంటలు కానీ, బయటికి వెళ్ళేది కానీ అన్నీ చేస్తానండి. కొన్ని సంవత్సరాలు అయితే ప్రీవియస్గా కొన్ని ఇయర్స్ అయితే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు. ఉంటాయండి ప్రతి ఒక్కరికి గడ్డుకాలం ఒకటి ఉంటుంది. మెయిన్ నాకైతే మాత్రం ఇలాంటి పండగలు ఏవైనా వస్తే ఇంతకుముందు ఫ్రిజిడిటీ అంటారు చూడండి, దేనికైనా సరే మనం భయపడటం, అలా భయపడుతూ ఉండేదాన్నండి కొన్ని సంవత్సరాలు. అండ్ తర్వాత తర్వాత అంటే ముందు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం కొన్నేళ్ళు. కానీ మ్యారేజ్ అయిన ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అలా అయిన తర్వాత కొద్దిగా నొక్కుకుపోయామండి సిచ్యుయేషన్స్ వల్ల, పరిస్థితుల వల్ల, మన టైం బాగోక. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడిప్పుడు పుంజుకున్నానండి. నిజంగా చెప్పాలంటే వీడియో స్టార్ట్ చేసిన తర్వాత, వీడియో స్టార్ట్ చేస్తానని ముందు నేను అనుకోలేదండి. ఈ లోపే నా లైఫ్ని నేను అలా నా రొటీన్ని చేంజ్ చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ నా హాబీస్ని చేంజ్ చేసుకుంటూ, మంచి మంచి విషయాలు నేర్చుకుంటూ, నాకు నచ్చినట్లుగా ప్రతీదీ మలుచుకుంటూ కొంచెం ఉన్న సిచ్యుయేషన్స్ అన్నీ కూడా నేను దాటేశాను. అండ్ ఇప్పుడిప్పుడైతే బ్రహ్మాండంగా ఉన్నానండి. ఎందుకంటే నా పిల్లల చదువు ఒక కొలిక్కి వచ్చేస్తుంది. ఇంకొక రెండు మూడేళ్ళండి మహా అయితే ఈ గడ్డు కాలం. అండ్ ఇంకా వాళ్ళు పెద్దయ్యారనుకోండి, ఇంకేముందండి, అంతా కూడా సవ్యంగానే అవుతుంది. ఎవరి కోసం భయపడుతూ బెంగపడుతూ అలా ఉండిపోయాను. ఇవాళ వాళ్ళు కొంచెం ప్రయోజకులు అయ్యారండి. ఏండి వాళ్ళ చదువులు అంతంత చదువులండి, అవి చదివించలేనేమో అని భయంతో కొంత, ఇంకోటి మీకు ఎలా ఉంటుందంటే, నేను చెప్పగలుగుతున్నానో లేదో యాక్చువల్గా చెప్తున్నాను కదండి, పండగలంటేనే నాకు భయం పట్టుకున్నంత ఇది వచ్చేసిందంటే అందరూ ఊర్లు వెళ్ళిపోతారు, ఎవరెవరో వస్తారు, ఏవేవో వండుకుంటారు, సరదా సరదాగా గడుపుతారు. నా పిల్లలు నేను లోన్లీగా అయిపోతామేమో అన్న ఫీలింగ్. అంటే మంచి చెడు ప్రతి వారి జీవితంలో ఉంటుందండి. యాక్చువల్గా ఇది నేను మీతో షేర్ చేసుకోవచ్చో లేదో తెలియదు, బట్ చాలామంది సిస్టర్స్ అక్క ఏమైంది, ఏమైపోయారు ఇలా అడుగుతూ ఉంటే వాళ్ళ కోసం అంటే నాకున్న ఈ బాధని కొద్దిగా చెప్పుకుంటే నాకు కొంచెం హాయిగా అనిపిస్తుంది అనిపించిందండి. అండ్ అంతా విడమర్చి అయితే చెప్పే రోజు వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ప్రెజెంట్ అయితే మాత్రం అవన్నీ కూడా మేము ఓవర్కమ్ అయ్యామండి. అండ్ మేమైతే పండగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. బాబు ఢిల్లీలో ఉన్నాడండి. సో వాడు పండక్కి రాలేదు, మా వారు క్యాంప్ వెళ్ళారు. ఇంకా పాప నేను ఉన్నాము, ఎక్కడికి వెళ్ళలేదండి. తనకు క్లాసుల వల్ల తను బిజీగా ఉంది. అండ్ ఏ మాత్రం టైం దొరికినా కొంచెం బయటికి వెళ్ళాము. అలానే ఇంట్లో చేయాల్సిన ప్రతి పని ప్రతి పని కూడా, పిండి వంటలు కానివ్వండి, పూజ కానివ్వండి, కల్లాపు చల్లి ముగ్గు వేయటం కానివ్వండి, హెల్దీ ఫుడ్ విషయంలో కానివ్వండి, చక్కగా అన్నీ వండుకున్నామండి. అలానే భోగి రోజు మధ్యాహ్నం ఒకవైపు, సంక్రాంతి రోజు ఒకవైపు, కనుమ రోజు ఒకవైపు, ఆ నెక్స్ట్ డే కూడా ఒకవైపు, మొత్తం నాలుగు దిక్కుల వైపు తిరిగేసామండి. అంటే మీకు అర్థమైందా? ఒకరోజు షాపింగ్కి వెళ్ళిపోయాము, ఒకరోజు గుళ్ళన్నీ తిరిగామండి. సంక్రాంతి రోజు సుబ్రహ్మణ్య స్వామి గుడికి, నెక్స్ట్ మా ఊరి గ్రామదేవత అమ్మవారి గుడికి అట్లా వెళ్ళాము. అక్కడ అన్న అన్నదానం అయితే అక్కడ భోంచేసాము. అలానే హోటల్కి వెళ్ళాము. నెక్స్ట్ తాటిపూడి వెళ్ళాము. ఆ తర్వాత మూవీకి వెళ్ళాము. ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రోగ్రాం పెట్టేసుకున్నామండి. అండ్ ఉదయం అంతా కూడా తనకి క్లాసులు, నాకు కూడా ఇంట్లో వర్క్తో చాలా బిజీగా ఉండేదాన్ని. అండ్ మధ్యాహ్నం నుంచి బయటికి వెళ్ళిపోయి ఈవినింగ్కి వచ్చామన్నమాట. ఈ సంవత్సరం షాపింగ్ అయితే కొంచెం తక్కువే చేశానండి. ఎందుకంటే పిల్లల చదువులు అలా ఉన్నాయండి. పూజలు, పిండి వంటలు, సెలబ్రేట్ చేసుకునేవన్నీ కూడా చేసుకున్నాం. కానీ కొద్దిగా షాపింగ్ తగ్గించుకున్నాము. ఎందుకంటే అంతకంటే ఇంపార్టెంట్ చాలా చాలా ఉన్నదండి. ఏముందండి, కొద్ది రోజులు ఆగామనుకోండి అన్నీ కూడా సెటరేట్ అయిపోతాయి. అండ్ నా లైఫ్ ప్రకారం, నేను అనుకున్న దాని ప్రకారం నేను చాలా చాలా ఓవర్కమ్ అయ్యానండి. నాకు అంతకంటే అంటే నాకు మనశ్శాంతిగా ఉన్నదండి. గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, ఎంతో మనశ్శాంతిగా ఈ సంవత్సరం పూజ చేసుకున్నానండి. ఎంతో హ్యాపీగా అనిపించింది. అండ్ మా బాబు వీడియో కాల్ అప్పుడప్పుడు మాట్లాడాడు. అప్పుడప్పుడు కాదులేండి, ఒకసారి వాడు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో బిజీ అయిపోయాడు అనమాట.
ఎందుకు నేను ఇక్కడ ఏదో చూపిస్తూ ఇంకేదో చెప్తున్నానంటే, ఈ పనులు చేయటము, వండుకోవటము, పూజ చేసుకోవటము, ప్రతిరోజు లేవటం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అందరం పనులు చేస్తామండి. కాకపోతే మన మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, మన సిచ్యుయేషన్స్ని బట్టి మనం ఎలా రియాక్ట్ అవుతున్నాము, అసలు మనం ఏం చేస్తున్నాము, ఇవి నేను చాలా ఇంపార్టెంట్గా అనుకుంటానండి. ఎందుకంటే అందరూ అన్నీ చేస్తున్నా ఆరోగ్యంగా లేరండి, లేదా అందరూ అన్నీ చేస్తున్నా సంతోషంగా లేరండి. అందరూ ఉన్నట్లుగా ఉన్నా కూడా ఏదో ఒక వెలితి ఉంటూనే ఉంటుందండి. సో నేనైతే ఇవన్నీ ఏమంటారు, రుచి చూసాను అనాలా, ఇవన్నీ ఫేస్ చేశాను కాబట్టి, అందులో నుండి బయటకు వచ్చాను కాబట్టి నేను అందరికంటే బాగా సెలబ్రేట్ చేసుకున్నాను అని నాకు అనిపిస్తుందండి. ఇదేంటక్క అత్తవారింటికి వెళ్ళలేదు, అమ్మవారింటికి వెళ్ళలేదు, ఏం పండుగ చేసుకున్నారు, ఏం చేశారు, ఇదేం సంతోషం, ఎక్కడికి వెళ్ళకుండా మీ ఇంట్లోనే మీరున్నారు కదా, ఇది కూడా ఒక పండగ సెలబ్రేషనా అని మీరు ఎవరికైనా అనిపించవచ్చు, అంటే కొత్తగా చూసిన వాళ్ళకైనా అనిపించవచ్చు. ఏండి అన్నీ బాగున్న రోజుల్లో అందరిళ్ళకి వెళ్ళామండి, అందరిళ్ళకి వెళ్ళాం. అండ్ ఇచ్చిపుచ్చుకోవడాలు, తిప్పుకోవటాలు ఇవన్నీ కూడా అయినాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఇవన్నీ కూడా ఆగాయండి. అలా అనేసి నన్ను పిలవలేదంటే పిలిచారు, కానీ నేను వెళ్ళలేదండి. మా అత్తయ్య ఫోన్ చేశారు పండక్కి రమ్మని, కానీ నేను వెళ్ళలేదు. ఉన్నదండి, ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. ఆవిడ పిండి వంటలు పంపించారు, చీరలు పంపించారు, అన్నీ చేశారండి. కాకపోతే నాకు కొంచెం టైం పట్టుద్ది వీటన్నిటికీ కూడా సెట్ అవ్వడానికి. ఎందుకంటే నా మనసు అంత బాధపడిపోయానండి, నిజంగా చెప్తున్నాను, అంత బాధపడిపోయాను. ఏ ఆడపిల్లకి రాని కష్టం నాకు వచ్చిందండి. అంటే మేబీ చాలామందికి వచ్చి ఉండొచ్చు, కాకపోతే నేను బాగా ఓవర్కమ్ అయ్యాను. ఇందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి. ముందంతా కూడా మా దగ్గర ఇన్కమ్ లేదు, కానీ తర్వాత అంతా కూడా ధనలక్ష్మి బ్రహ్మాండంగా వచ్చిందండి. ఎండి జీరో కూడా జీరో జీరో కూడా లేదు అంటే మీరు అర్థం చేసుకోండి. అలాంటి సిచ్యుయేషన్ నుండి లైఫ్లో కొన్ని మెట్లు ఎక్కాము, ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యాము, బ్రహ్మాండంగా ఉన్నాము, పిల్లల చదువులు, సేఫ్టీగా అమౌంట్ ఏమంటారు సేవ్ చేసుకోవటము, గోల్డ్ కొనుక్కోవటము, చిన్న చిన్న ల్యాండ్ కొనుక్కోవటము, అండ్ నలుగురిలో సొసైటీలో పరువుగా బ్రతకటము, ఇంకా ఇంకా డెవలప్ అవుతున్న టైంలో ఈర్ష్య అసూయలే అవ్వనివ్వండి, చెడు దృష్టి అవ్వనివ్వండి, లేకపోతే వీళ్ళు బాగా బతికేస్తున్నారు, బాగా ఎదిగేస్తున్నారు, వీళ్ళెందుకు ఇలా ఉన్నారు. నిజంగా నేనైతే ఒకప్పుడు దృష్టి నరఘోష, ఇంకేమంటారు, ఇలాంటివి ఏవి నమ్మేదాన్ని కాదండి. కానీ నాకు జరిగిన దీంట్లో నేను ఇప్పుడు అన్నీ నమ్ముతానండి. అలా అనేసి ఎవరిని నిందించను, ఎవరిని ఏమీ అన్ను. నేను వాటికి ఏమేం చేయగలను, నేను ఎలా వాటికి ఓవర్కమ్ అవ్వగలను, ఇలాంటివి నేను ఎక్కువ ఆలోచిస్తానండి. నా వీడియోస్లో కూడా మీరు ముందు నుండి ఫాలో అయితే ఎక్కువ personal development, self care, self respect వీటి మీదే ఉంటుందండి. ఎందుకంటే మనము హౌస్ వైఫ్స్ అండి, ఇంట్లో ఉంటాము, ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉంటాము అండ్ అందరికీ సర్వీస్ చేస్తాము, ఫైనాన్షియల్గా కంప్లీట్గా డిపెండెంట్గా ఉంటాము. ఇలాంటి సిచ్యుయేషన్లో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ముందు మనకు ఆశ్రయ ఇచ్చే చేతులు ఏవి ఉండవండి. ఈవెన్ మన సొంత రక్త బంధువులు ఏమంటారండి, ఆత్మీయులు, స్నేహితులు, రక్త సంబంధికులు, వీళ్ళు కూడా ఆ టైంలో హ్యాండ్ ఇస్తారండి. ఎందుకంటే కష్టం టైంలో ఆదుకున్న వాళ్ళే నిజమైన వాళ్ళు. సో ఇలాంటి సిచ్యుయేషన్ మీకు వచ్చేటప్పుడు మీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, మీకు ఎవరు మీతో లైఫ్ లాంగ్ ఉంటారు, ఇవన్నీ కూడా మీకు తెలిసిపోతుందండి. సో నేనైతే ఇవన్నీ బాగా నేర్చుకున్నాను. అండ్ ఇవాళ చెప్తున్నానండి, నిజంగా చెప్తున్నాను, నేను భయపడటం లేదు. ఇలా వీడియో చేస్తే మళ్ళీ ఫ్యామిలీలో ఏమైనా వస్తుందేమో, అది నాకు ఏ భయము లేదండి. ఎందుకంటే ఏదో అంటారు కదా, సామెత గుర్తు రావట్లేదు, కానీ నేను అలా ఉన్నాను. ఒకప్పుడు బ్రతుకుదామా వద్దా, బ్రతకగలనా లేదా, ఇలాంటి దీనికి వచ్చేసిన తర్వాత శివయ్య దయవల్ల అవనివ్వండి, ఆ దేవుడి దయవల్ల అవనివ్వండి, ఏ దేవుడు మరి కరుణించాడో నాకు తెలియదు, ఏ అమ్మవారు కరుణించిందో, ఎవరు కరుణించారో, ఇక్కడ నేను దేవతలందరినీ, దేవుళ్ళందరినీ కూడా వేడుకున్నానండి. చెట్టుకు మొక్కాను, పుట్టకు మొక్కాను, చెప్పిన ప్రతి వారి దానికి దండం పెట్టానండి. ప్రతి ప్రతి సమస్తం అన్నీ నమ్మాను. ఒకప్పుడు ఏమంటారు మూఢనమ్మకం ఇంకోటి ఇంకోటి లేదు, కానీ నాకు వచ్చిన ప్రాబ్లమ్స్కి ఇవన్నీ కూడా నమ్మక తప్పలేదు. అండ్ ప్రతి దానికి దండం పెట్టుకున్నాను. ఫైనల్లీ ఏ దేవుడు కరుణించాడో తెలియదు కానండి, సిచ్యువేషన్స్ ఏవి మారిపోయాయా, బ్రహ్మాండంగా ఇదైపోయాయి అంటే కాదు, కానీ అందులో నుండి ఓవర్కమ్ అయ్యే ధైర్యం వచ్చిందండి. నన్ను నేను నిలబెట్టుకునే దారి దొరికింది, నా పిల్లల్ని చూసుకునే ధైర్యం దొరికింది. అలా అనేసి మాకేమైనా ఏమంటారు చెప్తున్నాను కదండి, బయటకు చెప్పుకోలేని కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఏదో ఒకరోజు ఇంకా టైం పట్టుద్దండి కొద్దిగా షేర్ చేసుకోవడానికి, తప్పకుండా షేర్ చేసుకుంటాను. కాకపోతే ఈలోపు నేను నా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ అవ్వటానికి ఏవే పనులు చేశాను, ఏమేమి అలవాట్లు చేసుకున్నాను, ఎలా బాధపడ్డాను, ఎలా ఓవర్కమ్ అయ్యాను, ఆ టైంలో నేను డిప్రెస్గా అయిపోయినప్పుడు ఎలా అయిపోయాను, నా హెల్త్ ఏమైంది, ఎన్ని ఏమంటారు అనారోగ్యాలు వచ్చేసాయి, అండ్ కళ్ళ ముందు అన్నీ ఉన్నా కూడా ఏది కనిపించేది కాదండి, మర్చిపోతూ ఉండేదాన్ని. చాలా చాలా ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఓవర్కమ్ అయిపోయానండి ఈరోజు. కాకపోతే ఇంకా కొద్దిగా పండగలు వచ్చేటప్పుడు, అంటే ఈ సంవత్సరం సూపర్లా చేసుకున్నానండి, కానీ నాకు మీ అందరి ముందు కొద్దిగా అనిపించింది, ఇది చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా. షూటింగ్ చేస్తే వీడియోస్ పెడితే నేను ఒక మూవీకి వెళ్ళాను, ఒక తాటిపూడి డ్యామ్ చూడటానికి వెళ్ళాము, అలానే షాపింగ్కి వెళ్ళాము, నెక్స్ట్ గుళ్ళకి వెళ్ళాము. ఇదేంటి అక్క పండక్కి ఊర్లు వెళ్ళకుండా ఇవన్నీ చూపిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే పండగ వచ్చేది అందరూ కలిసి మెలిసి ఉండటానికి కదండి, ఒకసారి అందరూ కలవటానికి. కానీ మా ఫ్యామిలీలో ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఇంచుమించు కొద్దిగా తగ్గిపోయిందండి. అంటే ఇది బ్యాడ్ టైం అండి, అందరికీ బ్యాడ్ టైం. సంపాదనలో పడిపోయిన వాళ్ళు కొందరు, ఈర్ష్యలో ఉండిపోయిన వాళ్ళు కొందరు, అసూయతో ఇదైన వాళ్ళు కొందరు, మళ్ళీ అందరూ మారుతారండి. కాకపోతే నేను మాత్రం నా జీవితాన్ని ఒక కొలిక్కి తెచ్చుకోవడంలో బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యానండి. అండ్ ఇక మీదట నాకు ఎటువంటి భయాలు ఉండవు, అవి కూడా నెమ్మది నెమ్మదిగా సాధిస్తానండి. అండ్ ఇదిగోండి మేము మూవీకి వెళ్ళి ఇవన్నీ మీకు ఏదేదో చెప్పాను కదా, ఎందుకంటే ఇది మీకు తెలియాలండి. అందరూ పండగల్లో సంతోషంగా ఉండరు, కొంతమందికి బ్యాడ్ మెమరీస్ కూడా ఉంటాయి. కాబట్టి నేను ఇవన్నీ షేర్ చేసుకున్నాను. అండ్ మేము ఊరి నుండి వచ్చేసరికి మా వారు సినిమా నుండి వచ్చేసరికి మా వారు మా ఊరు నుండి మా అత్తయ్య పంపించిన ఇవన్నీ కూడా తీసుకొచ్చారండి. రెండు చీరలు, రెండు టవల్స్ తీసుకొని వచ్చారు. ఇంకా పిండి వంటలు చాలా ఆవిడైతే చాలా బాగా చేస్తారండి, పండగకి అన్ని పిండి వంటలు చేస్తారు, ఓపికగానే చేస్తారులేండి. పండగ నెలంతా కూడా సందడి సందడిగా చేసుకుంటారు. మాకు ప్రతి సంవత్సరం పంపిస్తారు. అండ్ మేము మూవీకి వెళ్ళే ముందే రుబ్బులు వేసుకోవటము, బట్టలు ఉతికేసుకోవటము, గిన్నెలన్నీ సర్ది పెట్టేసుకోవడం అన్నీ చేశాను. మూవీ నుండి వచ్చిన తర్వాత మా హెల్పర్ ఉన్నదండి, తను కూడా షూట్ చేయడంలోనో క్లీన్ చేయడంలోనో అటు ఇటు ఇటు అటు అయినా కూడా ఇద్దరం కలిసి మొత్తం వర్క్ అంతా కూడా చేసేసుకుంటామండి. మెయిన్ వర్క్ ఎలా చేస్తాము ఏమీ కాదండి, పని ఉన్నదనుకోండి ఒక షెడ్యూల్లో చేయడం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి, లేకపోతే మన రోజంతా కూడా ఈ పనుల్లోకే వెళ్ళిపోతుంది. సో మేమైతే ఇందులో మీకు నా వీడియోస్ చూస్తే అర్థమయ్యే ఉంటుందండి. నేను ప్రతిరోజు కూడా పనుల్ని ముందు రోజే ప్లాన్ చేసుకొని అన్నీ కూడా చేసేసుకుంటాను. మసాలా పేస్ట్లు, కారపొళ్ళు ఏవైనా ఉండాల్సి ఉంటే అవన్నీ కూడా పెట్టేసుకుంటాను ఒక పక్కన. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుబ్బులు, పలుకులు వేయించి పెట్టుకోవడం. అండ్ మేము అప్పుడు చూడండి పప్పుల చీటీ ఎత్తేసారని న్యూస్లో వచ్చింది. మేము ఇంకా కొద్దిగా మా ఇంటి దగ్గర వాళ్ళు చాలా మంచి వాళ్ళండి, మేము కడుతున్నాము, మాకు బోల్డ్ అని సామాన్లు వచ్చాయి. మరి మీ వైపు కడుతున్నారో లేదో తెలీదు. కొన్ని గ్రామాల్లో అయితే మోసం చేసేసారంటండి. మేము మాత్రం చేస్తు పప్పుల చీటీ చే తీస్తున్న ఆవిడ అంటే కడుతున్న ఆవిడ మా ఫ్రెండేనండి. సో తను కొంచెం నిజాయితీగా చాలా సంవత్సరాల నుంచి తన దగ్గరే ఇచ్చేస్తున్నామండి. సో మా సామాన్లన్నీ వచ్చేసాయి. ఇదిగోండి ఆయిల్ టిన్ను, రైసు, బోల్డ్ అన్ని సామాన్లు వచ్చాయండి. ఇవన్నీ కూడా ఇంకా సర్దాలండి, ఇంకా రైస్ అయితే ఓపెన్ చేయలేదు. ఈ డ్రమ్లోనేమో రిమైనింగ్ సామాన్లన్నీ కూడా వేసేసాను. ముందు బేషన్లో మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు బేషన్తో తీసాను కదండి, అది శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు, అందులో ఏదో పప్పు కిందకు తెచ్చేసుకున్నాము, మిగిలిన రెండు అక్కడ వదిలేసాను. ఆ తర్వాత మా బాబు ఫోన్ చేస్తే వాడికి శనగ పలుకుల చట్నీని రవ్వ దోశ ఎలా వేయాలో వీడియో చేసి పెట్టమన్నాడు అనమాట. వాడి కోసం అట్లా ప్రిపేర్ చేసి <laughs> ఒక వీడియోని వాడికి పంపించాను. మొత్తానికి నాలుగు రోజులు నాలుగు రకాలుగా సెలబ్రేట్ చేసుకొని పండుగనైతే ఫినిష్ చేసేసామండి. అండ్ మంచి బుక్స్ ఒకటి తెప్పించుకున్నాను, అవి స్టార్ట్ చేశాను. డైరీ స్టార్ట్ చేశాను, వాకింగ్ స్టార్ట్ చేశాను. అట్లనే హెల్త్ విషయంలో కూడా కొద్దిగా ఎక్కువగానే ఫోకస్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది న్యూ ఇయర్ మనం అనుకున్నాం కదా, అవేవి కూడా వదలటానికి వీల్లేదు. అండ్ ఇక మీదట నా వీడియోస్లో కొంచెం చేంజ్ చేస్తానండి. ఎందుకంటే వంట చేసేది, పనులు చేసేది ఇదంతా కూడా రెగ్యులర్ అండి నాకు. కానీ దానికంటే ఎక్కువగా మనం పాజిటివ్గా ఎలా బ్రతకాలి, ఎలాంటి సిచ్యుయేషన్లో కూడా మన ఆలోచన ఎలా ఉండాలి, ఇలాంటివి షేర్ చేయడం నాకు చాలా ఇష్టం అండి. సో రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day. Bye అండి. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.